మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి సంబంధించి మనకి ఖమ్మం, వరంగల్, నల్గొండ అస్ట్వైల్ దాని కింద పన్నెండు జిల్లాలు వస్తున్నాయి. దీంట్లో మనకి యాభై రెండు క్యాండిడేట్స్ మొత్తం కంటెస్ట్ చేస్తున్నారు. ఈ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి siddipet జిల్లాలో మనకి ఐదు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఐదు పోలింగ్ స్టేషన్లలో కూడా రెండు చేర్యాల్లో ఉన్నాయి, ఒకటి komuravelli, ఒకటి మద్దూరు, ఒకటి పూల్మెట్ట. ఈ ఐదు పోలింగ్ స్టేషన్లకి సంబంధించి మనకి దాదాపు ఒక నాలుగు వేల ఆరు వందల ఓటర్స్ దాకా ఉన్నారు. మనకి పోలింగ్ అనేది ఎనిమిది నుంచి నాలుగింటి వరకు ఉంటుంది కాబట్టి అందరూ గ్రాడ్యుయేట్స్ తోటి కూడా రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకొని ఒక రెస్పాన్సిబిలిటీ తోటి ఒక ఇన్ఫార్మ్డ్ డెసిజన్ తీసుకొని ఎమ్మెల్సీని అనేది ఎన్నుకోవాలి అనేది ఒక రిక్వెస్ట్. ఈ పోలింగ్కి సంబంధించి మనకి ప్రిఫరెన్షియల్ సిస్టమ్ ఆఫ్ ఓటింగ్ ఉంటుంది కాబట్టి ఒకటి నుంచి యాభై రెండు వరకు వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వెళ్ళొచ్చు. దీనికి సంబంధించి మనకి బ్యాలెట్ పేపర్లో వాళ్ళ ప్రిఫరెన్సెస్ ఇండికేట్ చేయవలసిందిగా ఉంటుంది. ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా మనకి పోలింగ్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నాము. మొత్తం ఎలక్షన్స్ అంతా కూడా పీస్ఫుల్గా జరిగే విధంగా చూస్తాం.